శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురు పౌర్ణమి రోజు ఒక పదార్థాన్ని తప్పక తినండి. ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. మహాలక్ష్మి ఆశీర్వాదంతో మీ ఇంట్లో ఎప్పుడూ ధనంతో నిండి ఉంటుంది. అన్నం ధన భాండాగారం అవుతుంది మీ ఇల్లు. మహాలక్ష్మి ఆశీర్వాదం మీ పైన ఉంటుంది. ఆ పదార్థం ఏమిటి అని పౌర్ణమి రోజున తిలవ తినవలసిన వస్తువు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు పౌర్ణమి రోజు వేదవ్యాసుల వారు జన్మించారు. వేదవ్యాసుల వారు నాలుగు వేదాలను మానవులకు అందించారు. పంచాంగం ప్రకారము కుజగ్రహము, బుధగ్రహము, శనిగ్రహము, గురుగ్రహము శుభస్థితిలో ఉండడము మనము గమనించవచ్చు. ఈ శుభస్థితిలో ఉండడం వలన రుచక యోగము, భద్రయోగము, హంసయోగము, శశియోగము ఈ నాలుగు రాజయోగాలు పట్టబోతున్నాయి. దానితో పాటే బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈసారి గురు పౌర్ణమి చాలా విశిష్టమైనది, చాలా శుభప్రదమైనది. శుక్రగ్రహము దేవతలకు గురువు. శుక్రగ్రహము మిత్రక్షేత్రంలో ఉండడం వలన శుభ సంయోగం అనేది ఏర్పడుతుంది. పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానం చేసినట్లయితే చాలా మంచిది. పవిత్ర నదుల వద్దకు వెళ్ళలేని వారు గంగా జలాన్ని ఇంటిలో నీటిలో వేసుకుని స్నానాన్ని చేయండి. సమస్తమైన పవిత్ర నదులను మీరు తలుచుకోండి. పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణులను పూజ చేయడం వలన విశేషమైన ఫలితాలు వస్తాయి. విష్ణు భగవానుణ్ణి స్మరించి నైవేద్యాన్ని నైవేద్యంలో తులసి ఆకుని తప్పక వేయండి. తులసి లేకుండా విష్ణుమూర్తి ప్రసాదాన్ని స్వీకరించరు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. లక్ష్మీనారాయణులకు ప్రేమపూర్వకంగా హారతిని ఇవ్వండి. వేదవ్యాసుల వారిని పూజించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. గురువు యొక్క కృపతో మీ జీవితంలో అధికమైన ఆనందంతో నిండుతుంది. పూర్ణిమ రోజున చంద్రగ్రహ ఆరాధన చాలా విశేషమైనది. చంద్రోదయం అవ్వగానే చంద్ర చంద్రుణ్ణి పూజించండి. చంద్రుడికి అర్ఘ్యాన్ని ఇవ్వండి. దాని వలన సమస్తమైన దోషాలుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. మీ ఇల్లు ఎప్పుడూ ప్రశాంత వాతావరణంతో నిండి ఉంటుంది. ఎందుకంటే మన కారకుడు చంద్రుడు కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రగ్రహ ఆరాధన తప్పక చేయండి. ఈరోజు మీరు ఆవుకి ఏదైనా ఆహారాన్ని ఇవ్వండి. ఆవుకి కొన్ని పదార్థాలను పెట్టడం వలన కొన్ని దోషాలు తొలగిపోతాయి. పెసలు పెట్టడం వలన బుధగ్రహ దోషము, మినువులు పెట్టడం వలన రాహుగ్రహ దోషము, ఇలా కొన్ని వస్తువులను పెట్టడం వలన కొన్ని దోషాలు అయితే తొలగుతూ ఉంటాయి. ఇలా చేయడం వలన లక్ష్మీనారాయణులు కూడా ప్రసన్నత చెందుతారు. గురు పౌర్ణమి రోజున మీరు ఏ వస్తువుని తినాలి అంటే దానివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి అంటే పూర్తి సంవత్సరం అంతా కూడా మీకు ధన ధాన్యాలకు లోటు ఉండదు అంటే గురు పౌర్ణమి రోజున ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా దానాలు చేయండి. పసుపు రంగు వస్త్రాలు, తినుబండారాలు దానం చేయండి. మీ తాహతకు తగినట్లుగా ఎంత కుదిరితే అంతే దానం చేయండి. ఇలా చేయడం వలన భగవాన్ విష్ణు కృప మీపై పడుతుంది. గురు పౌర్ణమి రోజున అరటి పండ్లు లక్ష్మీనారాయణలకు నైవేద్యంగా పెట్టండి. అరటి పళ్లను ముందు ఒకటికి ఆవుకి తినిపించండి. తరువాత శ్రీహరిని స్మరిస్తూ ఆ అరటి పళ్లను ప్రసాదంగా పేదవారికి పంచండి. ఇంట్లో వారందరూ కూడా అరటి పళ్లను తినండి. మహాలక్ష్మి ఇంకా లక్ష్మీనారాయణుల యొక్క కృప మీపై కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధన ధాన్యాలకు లోటు ఉండదు. పౌర్ణమి రోజున పరమాన్నాన్ని తప్పకుండా మీ ఇంట్లో వండండి. పరమాన్నంలో పంచదారను వేయకండి. పటికీ బెల్లము ఇంకా యాలుక్కాయలను వేయండి. ధనాకర్షణకు యాలుక్కాయలు ఎంతగానో ఉపయోగపడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. పాలు బియ్యంతో ఈ పరమాన్నాన్ని వండండి. ఒక తులసి ఆకు పరమాన్నంపై వేసి తప్పక వేసి లక్ష్మీనారాయణులకు ఈ పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి తర్వాత ఆ పరమాన్నాన్ని పేదలకు పంచండి. ఇంట్లో అందరూ తినండి. మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఉండదు. మీ ఇంట్లో ఎప్పుడూ ధనము, సుఖ సంతోషాలు ఉంటాయి. మహాలక్ష్మి విష్ణు అనుగ్రహము మీకు కలుగుతుంది. మీరు పౌర్ణమి రోజున ఒక తులసి ఆకు, రెండు యాలుక్కాయలు, రెండు లవంగాలను స్వామివారి చిత్రపటము లేదా విగ్రహానికి తాకించి నాకున్న సమస్తమైన కష్టాలు తొలగిపోవాలి అని స్వామివారికి నమస్కరించుకుని వాటిని మీరు తినడం వల్ల మీ జీవితంలో ఉండే ఎన్నో కష్టాలు వాటంతటవే ఎలా దూరం అవుతాయో మీరే చూడండి. మీ ఇంట్లో సుఖ సంతోషాల ధనభాండాగారం వస్తుంది. మహాలక్ష్మి శ్రీహరి ఆశీర్వాదము మీకు లభిస్తుంది. గురు పౌర్ణమి రోజున పసుపు రంగు పదార్థాలను ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా దానం చేయండి. మీరు కూడా తినండి. వీటి వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. పసుపు రంగు గురుగ్రహానికి సంకేతము. గురుగ్రహం అంటేనే ధనకారకుడు. ధన ధాన్యాలకు లోటు లేని జీవితం అనేది మీకు లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.